Welcome to our channel. నేను మీ వెంకట్. ycp కి బిగ్ షాక్ తగిలింది. మాజీ మంత్రి పేర్ని నానికి మచిలీపట్నం కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఒక కేసు విషయంలో పేర్ని నానిపై న్యాయస్థానం చర్యలకు ఉపక్రమించింది. మాజీ మంత్రి ycp కీలక నేత పేర్ని నానికి మచిలీపట్నం కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం కార్యకర్త చందు శ్రీహర్షలపై ఏపీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో సాక్షిగా perni nani ఉన్నారు. కానీ ఐదు సంవత్సరాల ఒక్కసారి కూడా కోర్టుకు హాజరు కాలే perni nani. అందువల్ల మచిలీపట్నం కోర్టు పేర్ని నానిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే ఈ కేసును మూడు సార్లు వాయిదా వేసింది మచిలీపట్నం కోర్టు. విచారణకు హాజరు కావాలని పలుమార్లు న్యాయస్థానం ఆదేశించినా కోర్టుకు రాకపోవడంతో పేర్ని నానిపై మచిలీపట్నం కోర్టు సీరియస్ అయింది. తదుపరి విచారణకు పేర్ని నానిని హాజరుపరచాలని పోలీసులను ఆదేశించింది కోర్టు. తదుపరి విచారణను సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీకి న్యాయస్థానం వాయిదా వేసింది. అయినా ఎవరైతే మాజీ మంత్రివర్యులు perni nani ఉన్నాడో అతను పలు కీలక వ్యాఖ్యలు, కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు మా మాట్లాడుతున్నాడు మాజీ మంత్రి perni nani. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టుకున్నా నేను భయపడను, భయపడేది లేదని చెప్పి సవాలు విసురుతున్నాడు. నిజంగా న్యాయస్థానం మీద ఎంత గౌరవం ఉందంటే పేర్ని నానికి ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే టీ టీడీపీ కార్యకర్తల మీద కేసు నమోదు చేయించాడో ఏపీ పోలీసులతోని perni nani, అందులో మొదటి సాక్షిగా సాక్షిగా perni nani ఉన్నాడు. ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా కోర్టుకు హాజరవ్వలే. ఇప్పటికే ఆ కేసు మూడు సార్లు వాయిదా వేసిరు. అంటే న్యాయస్థానాల మీద అంత నమ్మకం ఉంది, మీకు అంత గౌరవం ఉంది నిజంగా. మళ్ళీ ఛాలెంజ్లు విసురుతున్నాడు, సవాలు చేస్తున్నాడు. నేను నా మీద ఎన్ని కేసులు పెట్టినా నేను భయపడేది లేదు, నేను ఎవరికి భయపడను. కేసులు పెట్టించావు కదా, మరి కోర్టుకు వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళట్లేవు? ఇంకా మీరు ycp ప్రభుత్వంలో ఉన్నామనుకుంటున్నారా? మీరు ఇంకా ycp ప్రభుత్వంలో ఉన్నాము, ఇంకా మాదే నడుస్తుంది, మాదే, మేము ఎలా చేస్తే అలా న్యాయం, ఎలా చేస్తే అలా చట్టం అని చెప్పి పోలీసులంతా మా చుట్టాలన్నట్టు అనుకుంటున్నాం. ఇంకా ఎలాంటి పప్పులు ఉడకవు పేర్ని నాని గారు, అలాంటి పప్పులు ఉడకవు. అరెస్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది నీ మీద, అరెస్ట్ వారెంట్ జారీ చేసింది, ఏ క్షణాలైనా అరెస్ట్ అవ్వచ్చు. కొంచెం న్యాయస్థానాల మీద, చట్టాల మీద నమ్మకం లేదంటే గౌరవం ఉంచండి. ఇప్పటికే పేర్ని నాని పైన పలు కేసులు ఉన్నాయి. ఏదైతే నకిలీ పట్ట పట్టాలు పంపిణీ చేశారని చెప్పి అదొక కేసు నడుస్తుంది. అలాగే బియ్యం స్మగ్లింగ్ చేశారని చెప్పి కేసులు ఉన్నాయి. చాలా కేసులు ఉన్నాయి ఇప్పటికే perni nani గారి పైన. అయినా కానీ మరి ఎందుకు భయం లేదు, గౌ న్యాయస్థానం అంటే ఎందుకు గౌరవం లేదు, మరి ఎందుకు ఛాలెంజ్లు ఇస్తున్నాడు? చేసింది ఏదైనా గొప్ప పని అనుకుంటున్నారా? నువ్వు మొదటి నువ్వు మొదటి సాక్షిగా సాక్షిగా ఉన్నావు ఆ కేసులో, ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆ చందు శ్రీహర్షపై పెట్టిన కేసులో, మరి ఎందుకు కోర్టుకు హాజరవ్వట్లేవు? ఎన్నిసార్లు కోర్టు రమ్మన్నా ఎందుకు పోవట్లేవు? నువ్వు నిజాయితీ పరుడైతే వెళ్ళాలి కదా, నువ్వు పెట్టిన కేసు నిజమైతే వెళ్ళాలి కదా.
కానీ కూటమి ప్రభుత్వం ఎక్కడున్నా ఎవరిని వదలదు. ఎవరు చేసిన తప్పులు వాళ్ళు అనుభవించక తప్పదు. చట్టాలు ఎవరికి చుట్టాలు కాదు. మన తన అనే భేదం అయితే ఉండకూడదు. కూటమి ప్రభుత్వం ముక్కుసూటిగా ఎవరు తప్పు చేసినా, ఎవరు మన పార్టీ వాళ్ళైనా పక్క పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా అని చెప్పి ముందుకైతే ఒకే అందరికీ ఒకేలాగా ట్రీట్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఆల్రెడీ చెప్తుంది. చూద్దాం మరి పేర్ని నాని గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? మరి అరెస్టు వారెంట్ అయితే జారీ చేశారు. చూద్దాం ఏం జరుగుద్దో.